హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అంతర్ముఖం. ఫ్రెండ్స్, ఈరోజు మనం కాకినాడ రామారావుపేట నందు గల శివాలయంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇంకా అష్టాదశ శక్తిపీఠాలు ఒకసారి దర్శించుకుందాం. ఫ్రెండ్స్, కాకినాడ రామారావుపేటలో గల శివాలయంలో సకల దేవతల దర్శనం జరిగినట్టే దొరికినట్లే ఉంటుందండి, దొరుకుతుంది కూడా. ఒక్కసారి వెళ్ళి దర్శించుకుంటే మన సకల పాపాలు పోయినట్లే అని నేను భావిస్తాను. ఇక్కడ కాకినాడ శివాలయంలో, రామారావుపేట శివాలయంలో చుట్టూ గుడి ప్రాంగణంలో చుట్టూతా కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. ఇంకా అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవార్లను కూడా ప్రతిష్ఠించారండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లే ఉంటుంది. అదే కాకుండా ఈరోజు కార్తీక పౌర్ణమి ఆ శోభతో ఇంకా దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. ఆలయమే కాకుండా అక్కడ మూర్తులు కూడా. ఇది వరకు ఈ మూర్తులందరూ కూడా ఓపెన్గానే ఇలా మెస్ వేయకుండా ఓపెన్గానే ఉండేవారు. భక్తులందరూ వచ్చి దీపాలు అవి ఎక్కువగా పెట్టి కార్తీక మాసంలో దీన్ని మసి పట్టించేసి శుభ్రంగా పాడు చేసేస్తున్నారని చెప్పి తర్వాత తర్వాత ఇలా సెక్యూరిటీగా మొత్తం మెస్సులు కట్టించారన్నమాట. అప్పటికంటే ఇప్పుడు ఇంకా బాగుంది చూడడానికి. నిజంగా కార్తీక పౌర్ణమి నాడు శివాలయం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత కైలాసమే దిగి వచ్చినట్లుంది అని మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా. ఇక్కడ నుంచి చూడండి, అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవార్లందరినీ కూడా ఇక్కడ తీర్చిదిద్దారు. ఆ పీఠాల కింద, అమ్మవార్ల శక్తి పీఠాల కిందే ఎక్కడ ఏ ఊరికి సంబంధించిన అమ్మవారు అని చెప్పి, ఏ పీఠం అని చెప్పి కింద ఫలకాలపై మరి రాశారు కదా, లిఖించారు. అది కూడా నేను కింద నుంచి చూపించాను చూడండి. ఆ అమ్మ శ్రీశైలం భ్రమరాంబికాదేవి చూడండి. అమ్మవార్లు చాలా అందంగా ఉంటారు. మొన్న మీకు లలితాదేవిని, గాయత్రి అమ్మను చూపించాను కదా. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు చిన్న వీడియో అయినా సరే దగ్గర నుంచి అమ్మవార్లని చక్కగా దగ్గర నుంచి వీడియో తీసి చూపిస్తాను. ఏకవీరికాదేవి, ఉజ్జయిని మహంకాళీదేవి అమ్మవారు చూడండి ఎంత భీకరంగా ఉన్నారో. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు, శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఉంటారన్నమాట.
ఆ స్వామి మహావిష్ణువు. చూడండి స్నేహితులు, బయట ఊర్ల వారైతే కనుక మీరు ఎప్పుడైనా కాకినాడ వచ్చినప్పుడు రామారావుపేట శివాలయాన్ని ఒక్కసారి విజిట్ చేయండి. శ్రీ మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం. మొన్న ఈ మధ్య ద్రాక్షారామం వెళ్ళినప్పుడు మాణిక్యాంబాదేవిని చూస్తే రెండు కళ్ళు సరిపోలేదండి. ఒకసారి దర్శనం చేసుకుని మళ్ళీ వెంటనే రావాలి అనిపిస్తుంది. ఆ అమ్మ కామాఖ్యాదేవి. ఆ అమ్మ కామాఖ్యాదేవి. ఆ ప్రక్కనే అలహాబాదు మాధవేశ్వరీదేవి. చూడండి అమ్మవారు ఎంత దేదీప్యమానంగా ఉన్నారో. కాట్రా జమ్మూ కాశ్మీర్ వైష్ణవీదేవి. శ్రీ మాంగళ్య గౌరికాదేవి. విశాలాక్షి. అమ్మలు చూడండి ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారో. పండగ శోభ, కార్తీక పౌర్ణమి శోభ. కాశ్మీరు శ్రీ సరస్వతీదేవి. కాకినాడలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు అనుకోండి, బయట ఊర్ల వారికి తెలియదు కదా. మళ్ళీ ఒక్కసారి అలా ఆ చివరి నుంచి ఒక్కసారి మళ్ళీ అలా దర్శనం చేసుకుందాం. చూసారా విద్యుత్ దీపాల కాంతిలో ఎలా మెరిసిపోతుందో, వెలిగిపోతుందో అమ్మవారి ఆలయం. ఈ అమ్మలందరూ అష్టాదశ శక్తి పీఠాలన్నమాట. ఆయన ఆలయ అర్చకులండి. ఈ ఆలయంలో అర్చక స్వాముల వారు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఆలయం చాలా పెద్దది కదా. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.